హైదరాబాద్ రాచకొండలో గన్స్ విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో బీహార్కు చెందిన హరికృష్ణను అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి మూడు కంట్రీ మేడ్ తుపాకులను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లోని గ్యాంగ్స్ కు విక్రయించేందుకు తీసుకొచ్చాడు. ఒక్కొక్క తుపాకుని లక్షల రూపాయల్లో విక్రయించేందుకు ప్రయత్నించాడు హరికృష్ణ. తుపాకులతో పాటు బుల్లెట్స్ ను కూడా అమ్ముతున్నాడు. భోజ్పూర్ లో తయారవుతున్న తుపాకులను కొనుగోలు చేసి తీసుకొచ్చాడు. అక్కడ తుపాకులు తయారు చేస్తున్న ముఠాని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. భోజ్పూర్లో తుపాకుల తయారీ కుటీర పరిశ్రమలు మారిపోయిందని అంటున్నారు రాచకొండ సిపి. హైదరాబాద్ రాచకొండలో గన్స్ విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో బీహార్కు చెందినటువంటి హరికృష్ణ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి మూడు కంట్రీ మేడ్ తుపాకులను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లోని గ్యాంగ్స్ కు విక్రయించేందుకు తీసుకొచ్చాడు అతను. ఒక్కొక్క తుపాకని లక్షల రూపాయల్లో విక్రయించేందుకు హరికృష్ణ ప్రయత్నించడం జరిగింది. తుపాకులతో పాటు బుల్లెట్స్ ను కూడా అతడు అమ్ముతున్నాడు. భోజ్పూర్లో తయారవుతున్నటువంటి తుపాకులను కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. అక్కడ తుపాకులు తయారు చేస్తున్నటువంటి ముఠాని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. భోజ్పూర్లో తుపాకుల తయారీ భోజ్పూర్ అనేది తుపాకుల తయారీ కుటీర పరిశ్రమలాగా మారిపోయిందని అంటున్నారు రాచకొండ సిపి.